మాకు అక్కర్లేదు అనుకుంటే ఏం జరుగుతుందో చూపించింది ఈసారి. 225 పైగా వాటిల్లో ఆధిక్యత రావాలంటే వాళ్ళ మీద భారతదేశంలో పుట్టిన ఒక పేద ముస్లింకు కూడా నమ్మకం లేదు ఈరోజు. ఎంఐఎం వాళ్ళు ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళారు 16 సీట్లలో గెలుస్తాము అని ఏదో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వీళ్ళు. మీరు అల్లాహకు భయపడాలి, మోదీకి భయపడకూడదు అని. ధర్మంగా న్యాయంగా ఉన్నవాడు ఎవరినైనా ప్రేమిస్తాడు, భయపడడు. నువ్వు భయపడాలి ముందు అల్లాకి. ఏం చేసావో 15 సీట్లు ఓడిపోయావు అంటే ఎక్కడ పోయినా వెధవ పనులే మనకి, మంచి పనులు రావు అసలు. అర్థమైపోయింది. ఈరోజు చెప్తున్నా నేను, ఎంఐఎం చీఫ్కి మా అమ్మ కౌశల్య శాపం పడింది. వా ఎక్కడ పోతావు బా, నేను వస్తా, నేను చూపిస్తా కదా. ఇంకొక్కసారి నీ నోట్లో నుంచి మా హిందూ దేవుళ్ళ గురించి దేవతల గురించి రాకుండా చేస్తాను నేను. ఏ రాష్ట్రం ఎంచుకుంటావో ఎంచుకో, నేను వస్తున్నా అక్కడికి. The game has begun. RSS లాంటి ఒక అద్భుతమైన సంస్థ ఎంతోమందికి వాళ్ళ బాధలను కళ్ళనీళ్లను అర్ధరాత్రి అపరాత్రిని లేకుండా నిద్ర లేచి పనిచేసేదే రాష్ట్రీయ స్వయం సేవక్. ఇన్ని ఏండ్లలో ఒక్కరోజు కూడా ఆర్ఎస్ఎస్ ఈ 5 మంది హిందువులకు ఉద్యోగాలు ఇవ్వండి, ఈ 15 మందికి ఉద్యోగాలు ఇవ్వండి అని నోరు తెరిచి అడిగింది లేదు. కానీ మహావికాస్ అగాడి కాంగ్రెసు ఎంత పొగరు కాకపోతే ఉలేమా బోర్డ్ అనే ఒక సంస్థను ఆధారంగా తీసుకొని వీళ్ళు బయట నుంచి వచ్చే అన్యాయమైన ఇస్లాం ఫండ్స్ అంతా వాడుకుంటూ వీళ్ళు మహారాష్ట్ర గవర్నమెంట్ని మేము స్థాపిస్తాము, అందులో మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ముస్లింలకు ఉద్యోగాలు ఇస్తాము, మళ్ళీ 10-15% ఎక్స్ట్రా చదువులో వీళ్ళకి రిజర్వేషన్లు ఇస్తాము అని మొత్తం వక్ఫ్ బోర్డు ఎక్కడెక్కడైతే మా భూములు అంటుందో అవన్నీ మేము ఇచ్చేస్తాము. ఇలా మంచి మర్యాద లేకుండా, హిందువుల మీద గౌరవం లేకుండా ఛత్రపతి శివాజీ మహారాజ్, ధరంవీర్ సంభాజీ మహారాజ్, లోకమాత అహిల్యాబాయి హోల్కర్, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మహానుభావులు ఏలిన మహారాష్ట్ర గడులో శక్తికి, ధైర్యానికి, త్యాగానికి మారుపేరైన మహారాష్ట్రలో సావర్కర్ జీ లాంటి అద్భుతమైన వీరులు జన్మించిన దాంట్లో ఇలాంటి వాగ్దానాలు చేసి గెలవాలనుకుంటారు. ఆ స్వార్థానికి కూడా ఒక అంతం ఉండద్దు. అందుకే మహారాష్ట్ర చక్కటి జవాబు చెప్పింది, చాలా చక్కటి నానబెట్టి నానబెట్టి ఇచ్చింది మహారాష్ట్ర జవాబు వీళ్ళకి. అతి త్వరలో తెలంగాణలో కూడా మేమందరం ఈ జవాబిస్తాం.